మిత్రులకు నమస్కారం, నేను మీ సూరన్న. మన మధ్యలో Devanna కూడా ఉన్నారు. వాస్తవానికి ఎలక్షన్స్ మొత్తం అయిపోయాయి, రిజల్ట్ వచ్చేసాయి. కాగజ్ నగర్ ఎవరి గడ్డ అని చాలామంది చర్చిస్తే కనుక అది ఎవరి గడ్డ కాదు, కాగజ్ నగర్ సిర్పూర్ ప్రజల అడ్డ. పెంచికల్పేట్, దహెగాం, కౌటాల, సిర్పూర్, కాగజ్ నగర్, చింతల మానేపల్లి, ఈ 7 మండలాల అడ్డ కాగజ్ నగర్. కాబట్టి ఖచ్చితంగా ఈ మధ్య మేము విపరీతంగా ఫోకస్ చేస్తున్నాం. ఎందుకంటే అట్టడుగున ఉన్న నియోజకవర్గం సిర్పూర్ 001 కాబట్టి అందులో విపరీతంగా సమస్యలు ఉన్నాయి. కాబట్టి గెలిచిన ఎమ్మెల్యే కూడా శుద్ధపూస ఎమ్మెల్యే, ఆయన ఏం చేయట్లేదని అందరు తెలుసు. కాబట్టి బరాబర్ ప్రశ్నించే గొంతుగా ఒక ప్రతిపక్ష హోదాలో ఉంటూ మేము SurannaTV ద్వారా వాస్తవాన్ని వెలికి తీస్తున్నాం. అయితే మున్సిపల్ చైర్మన్ ఎవరైనా తెలుసు, వైస్ చైర్మన్ ఎవరైనా కూడా తెలుసు మనకి. ఒకసారి మనం చర్చిస్తే కనుక ఈరోజు ఇది కాగజ్ నగర్ మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక ఉత్కంఠభరితంగా జరిగింది. డ్రా పద్ధతిలో నిర్ణయం తీసుకున్న ఈ ఎన్నికల్లో కౌన్సిలర్ డాక్టర్ అనిత గారు విజయం సాధించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆమెకు మద్దతుగా నిలిచిన సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే koneru Konappa గారు హర్షం వ్యక్తం చేశారు. కాగజ్ నగర్ మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ పదవికి తీవ్రంగా పోటీ సాగింది. ఓట్ల లెక్కింపులో సమాన ఫలితం రావడంతో డ్రా పద్ధతిని అనుసరించాల్సి వచ్చింది. ఈ ప్రక్రియలో అదృష్టం డాక్టర్ అనిత గారికి వరించింది. దీంతో ఆమె అధికారికంగా మున్సిపల్ వైస్ చైర్మన్గా ఎన్నికైనట్లు అధికారులు ప్రకటించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే koneru Konappa గారు డాక్టర్ అనిత గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ప్రజల అభివృద్ధి కోసం కృషి చేయాలని, కాగజ్ నగర్ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా నడిపించాలని సూచించారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ విజయాన్ని ఆనందంగా జరుపుకున్నారు. డాక్టర్ అనిత గారు మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచిన నాయకత్వానికి సహకరించిన కౌన్సిలర్లకు కృతజ్ఞతలు తెలిపారు. పట్టణ ప్రజలకు మెరుగైన మౌలిక సదుపాయాలు అందించేందుకు కట్టుబడి పనిచేస్తానని హామీ ఇచ్చారు. ఈ ఎన్నిక ఫలితం కాగజ్ నగర్ రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చకు దారితీసింది. డ్రా పద్ధతిలో వచ్చిన ఈ విజయం స్థానిక రాజకీయాల్లో కొత్త సమీకరణలు దారితీసి విశ్లేషకులు భావిస్తారట. ఇక్కడ ఒకటి ఉంది, ఏంది?
@mla palvai harish బాబు మమ్మల్ని మోసం చేశాడు. Municipal vice chairman doctor Anitha.
ఏం ఆమె మాటల్లో విందాం.
మళ్ళీ వచ్చిరా మేడం, చెప్పండి చెప్పండి.
నన్ను గెలిపించిన మా వార్డ్ నెంబర్ 29 ఓటర్స్ అందరికీ మరియు ఈరోజు నాకు కౌన్సిల్లో మద్దతు తెలిపినటువంటి బీఆర్ఎస్ మిత్రులందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి నా పరిధిలో కాగజ్ నగర్ మున్సిపాలిటీ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
మేడం, బీజేపీలో బీఆర్ఎస్కి మద్దతు తెలిపిందా మేడం ఇలా?
బీజేపీ నుంచి నేను బీజేపీ నుంచి ఉండి బీఆర్ఎస్లో ఎందుకు నిలబడ్డానంటే బీజేపీ ఎమ్మెల్యే నాకు మోసం చేయడం జరిగింది. బీజేపీ పార్టీ యొక్క అభిమతం, బీజేపీ పార్టీ యొక్క ఎజెండా ఒక ముస్లిం మహిళని కూర్చోబెట్టద్దు, కాంగ్రెస్ మహిళని, కాంగ్రెస్ పార్టీని గెలిపించొద్దు అనేటువంటిది మా యొక్క అభిమతము ఒక బీజేపీ పార్టీ నుంచి. కానీ ఈరోజు మా యొక్క ఎమ్మెల్యే గారు మా పాల్వాయి హరీష్ బాబు గారు బీజేపీ కండువా వేసుకొని ధర్మ ముసుగులో భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్లని సంతలో పశువుల్లాగా తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీకి అమ్మడం జరిగింది.
అరే ఆగు.
దానిలో భాగంగా నేను వారికి వ్యతిరేకంగా ఉన్నానని చెప్పి నన్ను పక్కకు జరిపి ఆ నలుగురు మెంబర్లను తీసుకొని పోయి వారిని అమ్ముకున్నాడు, మరి సొమ్ము చేసుకున్నాడు.
మొత్తం హ్యాంగ్ అయింది.
మరి ఈ యొక్క వ్యక్తిని మన కాగజ్ నగర్ ప్రజలే గుర్తించాలని చెప్పి కోరుకుంటున్నాను.
మేడం
మేడం, ఈ నేపథ్యంలో మీరు భాజపాలో కొనసాగుతారా? పార్టీ మారే అవకాశం ఏమైనా ఉందా?
పార్టీ మారే అవకాశం ఏదీ లేదండి. నేను ముఖ్యంగా ఏంటంటే నా ముఖ్య ఉద్దేశము ముస్లిం మహిళ పీఠం దక్కించుకోవద్దు అనేది నాది. దానిలో భాగంగానే నేను బీఆర్ఎస్ పార్టీ హిందూ మహిళకి ఇచ్చింది కాబట్టి నేను బీఆర్ఎస్ పార్టీకి నేను మద్దతు తెలిపాను. మరి నాకు బీజేపీ పార్టీ నుంచి నాకు ఇక్కడ ఎమ్మెల్యేతో సపోర్ట్ లేదు కాబట్టి నేను నా వార్డు ప్రజలకు నేను చెప్పింది ఒకటే, నేను అధికార పార్టీ మనకి ఎటువంటి సహాయం చేయకపోయినా కూడా బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు, బీజేపీ ఎంపీ నాతో ఉన్నాడు, నేను అభివృద్ధి చేస్తా అని చెప్పి నేను చెప్పాను. కానీ ఈరోజు నాకు వీరి నుంచి నాకు సపోర్ట్ లేదు కాబట్టి నేను ఈరోజు బీఆర్ఎస్ వైపు నేను మొగ్గు చూపాల్సి వచ్చింది, వారికి మద్దతు ఇవ్వాల్సి వచ్చింది. ఖచ్చితంగా నేను బీఆర్ఎస్ పార్టీ అని బీజేపీ అయినా కూడా నేను ప్రజల పక్షాన ఉండి ప్రజల కోసం పాటుపడతానని చెప్పి తెలియజేస్తాను.
ఇప్పుడు బీజేపీ రెబల్గా కొనసాగుతారా మేడం?
లేదండి, నేను బీజేపీ రెబల్ కాదండి. నేను ఇది పార్టీ ఆదేశానుసారం పార్టీ యొక్క అనుమతి తీసుకొని నేను చేయడం జరిగింది.
Okay, thank you.
Okay.
నిమిషం ఆగండి కదా. మేడం చెప్పండి.
చూశారుగా మిత్రులారా, మన బీజేపీకి అహర్నిశలు కష్టపడిన వ్యక్తి మన డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాసరావు గారు. చాలాసార్లు ఎన్నోసార్లు నేను హాస్పిటల్లో, మా ఆవిడ ఈల హాస్పిటల్లో డెలివరీ అయింది. డెలివరీ అయినప్పుడు కూడా అది బీజేపీ పార్టీ గురించే చెప్పిండు.
ఓకే, ఏం లేదు, వాస్తవానికి నేను ఉదయం 3 గంటలకు కాల్ చేశా. కిడ్నీ స్టోన్తో బాధపడుతుండే, కిడ్నీ స్టోన్తో 3 గంటలకు కాల్ చేసి నా కోసం 5 గంటలకు వచ్చింది కొత్తపల్లి శ్రీనివాస్ హాస్పిటల్కి. ఓపెన్ కాలే ఇంకా. అర్జెంటుగా బండి సంజయ్ మీటింగ్ ఆయన రావాలి కరీంనగర్కి. నాకు ట్రీట్మెంట్ చేసి ఆయన వెళ్ళిపోయాడు. ఎవరు? కొత్తపల్లి శ్రీనివాస్. అంటే వ్యక్తిగతంగా మంచోళ్ళే, ఇద్దరు కూడా వ్యక్తిగతంగా మంచోళ్ళే.
ఇద్దరు మంచోళ్ళే.
<laughs>
బీజేపీ వాళ్ళకు
అంటే ఏంటంటే ఇక్కడ ఉద్దేశం, బీజేపీ పార్టీ సిద్ధాంతాలు పాల్వాయి హరీష్ బాబుకు లేవు, అస్సలు లేవు,
వీళ్ళతోటి పోల్చుకుంటే జీరో.
జీరో. అందుకే కొంగ సత్యనారాయణ బీజేపీ కండువా మూసిండు, బీజేపీ జెండాని పైకి లేపెట్టిండు, బయటకు వచ్చిండు.
బీజేపీని ఇక్కడ ఒకటి బాగా ఒక మంచి విషయం ఉంది దీంట్లో.
గోలె వెంకటేష్ బయటకు వచ్చిండు.
బీజేపీలో బీజేపీ కోసం దాదాపు 10-15 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు బీజేపీ అధికారంలో లేనన్ని రోజులు పనిచేసిర్రు. ఎట్లనో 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 మోసుకుంటూ మోసుకుంటూ వచ్చి చివరికి బీజేపీని సిర్పూర్ నియోజకవర్గంలో కూర్చోబెట్టి, వాళ్ళు కూర్చోబెట్టిన తర్వాత తెలిసింది కూర్చోబెట్టింది నేను ఎందుకా అని. నెత్తి నోరు కొట్టుకొని అధికార పీఠాన్ని అధిష్ఠించిన తర్వాత పార్టీలో నుంచి వెళ్ళిపోయారంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు.
ఇప్పుడు కాగజ్ నగర్ మార్కెట్ ఏరియాలో కూడా ఒకరోజు హరీష్ బాబు గారు కాంగ్రెస్ కండువా వేసుకొని ఈ బీజేపీ బత్తాయిలకు, ఈ బీజేపీ వాళ్ళకు ద్రవ్యోల్బణం గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పేసి బీజేపీని తుక్కు తుక్కు తిట్టిండు ఎవరు? పాల్వాయి హరీష్ రావు. తిట్టిన తర్వాత ఏమైంది? బీజేపీ కండువా నిజంగా బీజేపీలో రవి శ్రీనివాస్ కూడా మంచిగానే పని చేసిండు, కొంగ సత్యనారాయణ పని చేసిండు, గోలెం వెంకన్న పని చేసిండు, కొత్తపల్లి అనిత శ్రీనివాస్, వీళ్ళు అయితే కట్టర్ బీజేపీ పార్టీ మారే ఆలోచన వాళ్ళకు ఉండదు, అంత కట్టర్గా పనిచేస్తారు. కానీ అధికారం ఎవరికి వచ్చింది? హరీష్ బాబుకి వచ్చింది. వాస్తవానికి కొంచెమన్నా హరీష్ బాబు చిత్తశుద్ధి ఉంటే బీజేపీలో పనిచేసింది కదా. మరి ఈమెకి ముందే ఇవ్వచ్చుగా వైస్ చైర్మన్, మరి డైరెక్ట్ ఇవ్వచ్చుగా. ఇప్పుడు దండే విఠల అభిమానికేమో చైర్మన్, దండే విఠల కాంగ్రెస్ వాళ్ళు చైర్మన్ ఇచ్చిండు కాంగ్రెస్ పార్టీకి, మరి ఒక బీజేపీ పార్టీ నుండి వీళ్ళకి ఇవ్వచ్చుగా.
ఇక్కడ ఇంకో ఇవ్వచ్చు. కానీ ఇక్కడ ఇంకోటి జరుగుతుంది విషయం ఏంటంటే, మన హరీష్ అన్నకు కాంగ్రెస్ నుంచి వెళ్ళి సంప్రదింపులు జరుగుతున్నాయి.
అదే చాయ్ పై చర్చ అదే. అవును
ఛాయ్పై చర్చ జరిగింది, ఆ రోజే జరిగింది.
అవును
హరీష్ అన్న ఏ టైంలో ఎప్పుడు కూడా కాంగ్రెస్లోకి పోతాడు అన్నది గ్యారంటీ లేదుగా.
వెళ్తాడు.
వెళ్తాడు. ఒకవేళ కొత్తపల్లి శ్రీనివాస్ గారు ఇప్పుడు ఈమెకు అవకాశం ఇచ్చిందన్న కృతజ్ఞతతో బీఆర్ఎస్లోకి వెళ్ళేది ఉంటే బీఆర్ఎస్లో కొనసాగుతారు వీళ్ళు.
ఓకే.
లేదు బీఆర్ఎస్లోనే బీజేపీలోనే ఉండేది ఉంటే ఈ హరీష్ బాబు, ఈ లక్కీ డ్రాలో గెలిచిన హరీష్ బాబు ఎవరైతే ఉన్నారో ఇతను కాంగ్రెస్లోకి జంప్ అవుతాడు. బీజేపీ పగ్గాలు కొత్తపల్లి శ్రీనివాసరావు అందుకుంటాడని నాదొక అంచనా.
ఒకసారి లైవ్లో నెంబర్ ఉంది, ఒకసారి లైవ్లో కాల్ చేద్దామా?
చేయండి.
ఒకసారి నేను లైవ్లో కాల్ చేస్తే అంతవరకు దేవేంద్ర కంటిన్యూ చేస్తాడు.
ఇక్కడ చూసుకుంటే మిత్రులారా, ఇక్కడ చూడండి ఎన్ని
బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి.
పాడేదేమో బీజేపీ పాట, గెలిచేంత వరకు.
గెలిచిన తర్వాత కాంగ్రెస్ ఆట.
కాంగ్రెస్ ఆట. చూడండి మిత్రులారా, బండి సంజయ్ అన్న చెప్పిండు, స్ట్రిక్ట్గా చెప్పిండు, మీరు సపోర్ట్ కాంగ్రెస్కు మాత్రం చేయకూడదు అని చెప్పేసి. ఈయన ఆల్రెడీ చాయ్ పై చర్చ అయిపోయింది. అధిష్టానం మాటను కూడా కాదని ఇతను కాంగ్రెస్కు సపోర్ట్ చేసిండు. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇది సొంత నిర్ణయాలు తీసుకునే కోళ్ళలాగా కాదు, ఎప్పుడు ఎవరు చెప్తే వాందిని అటుకే జంప్ అయ్యే కోళ్ళలాగా ఇది. బీజేపీ పార్టీకి ఇప్పుడు ఈయన చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ మనం అధికారంలో లేని బీఆర్ఎస్ పార్టీకి 12 వచ్చింది. మనం సిర్పూర్ నియోజకవర్గంలో ఉన్నాం, మనం నియోజకవర్గంలో మనమే, ఎంపీ మనమే, 2 కోళ్ళాగలు ఎన్ని రావాలి మిత్రులారా మనకు? ఏవి రాలేదు కదా. సరే, నువ్వు సిర్పూర్ అభివృద్ధి ఏది హరీష్ బాబు గారు అంటే, రాష్ట్రంలో మనకు ఆపోజిట్ ప్రభుత్వం ఉన్నది, మనకు రాదు అన్నారు.
మరి ఆయన సంఖ నాకు దండవిట్ల సంఖ నాకు వెళ్ళి
అన్నావుగా.
బెస్ట్.
మరి ఇప్పుడు ఏంది నువ్వు చేసింది? చేతులు కలిపారుగా, మరి ఆపోజిట్ ప్రభుత్వం ఎట్లయితుంది? చాయ్ పై చర్చ, ఆపోజిట్ ప్రభుత్వం ఎట్లయితుంది? సరే ఓకే, నువ్వు అనుకున్నదే అందాం.
హలో
హలో
అన్న నమస్కారం, నేను సూరన్న, లైవ్లో మీకు కాల్ చేశాను. గుడ్ ఈవినింగ్ అన్న.
గుడ్ ఈవినింగ్ సూరన్న, నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నాం బాగున్నాం.
ఎందుకు మరి అనిత గారు మాట్లాడుతూ పాల్వాయి హరీష్ బాబు గారు చాలా మోసం చేశారని చెప్పారు.
అంటే ఇప్పుడు పార్టీ ఒక్కటిగా ఉన్నాము.
అవునవును, వాస్తవానికి
మమ్మల్ని ఒక్కటే వదిలేసి ఆ నలుగురిని పట్టుకొని వెళ్ళిపోయిండు కాంగ్రెస్ వాళ్ళతోని. ఇప్పుడు మాకు మోసం కాదా?
బరాబర్ మోసమే. అయితే నా బాధ కూడా మీకు ఒక జర్నలిస్ట్ అనే మద్దతు తెలుపుతూ మాట్లాడుతున్నా. ఏంటంటే ఆయన సొంత తండ్రికే మోసం చేసిండు, మీకే కాదు.
అన్న
వాస్తవానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే కనుక కష్టపడ్డ కార్యకర్త మీలాంటి టికెట్ ఇవ్వాలి, ఇచ్చేసి చైర్మన్ చేసినా ఆశ్చర్యపోని అవసరం లేదు వాస్తవానికి.
అన్న
కానీ ఏం జరిగిందంటే మీ దగ్గర ఉన్న వాళ్ళు గోలెం వెంకటేష్ బయటికి వెళ్తాడు, సత్యనారాయణ అంటే ఎవరి విధానంలో వచ్చాక అందరు బయటికి వెళ్తారు బీజేపీ నుండి.
అన్న మేమైతే వెళ్ళలే అన్న, మేము బీజేపీ పార్టీలో ఉన్నాం.
పార్టీలో ఉన్నా లేకున్నా, పదవి ఉన్నా లేకున్నా మీరు మాత్రం అదే కండవా వేసుకొని అసలు సిర్పూర్ నియోజకవర్గంలో కట్టర్ హిందూగా బరాబర్ కుల మతాలను గౌరవించుకుంటూ మీరు కొనసాగితే ఆయన కాంగ్రెస్ పార్టీ నుండి బీజేపీలో వచ్చే మిమ్మల్ని అందరినీ ఎవరిని పట్టించుకుంటే వాళ్ళందరూ పార్టీలు మారుతారు.
అన్న
ఆఖరికి మీకు కూడా చాలా అన్యాయం జరిగిందని నా యొక్క బాధ ఉంది.
అవును
అదే అనిత గారు మాట్లాడుతూ మరి మోసం బాగా జరిగిందంటే ఒకసారి మోసం ఏంటో మరి అనిత గారి మాటల్లో విందామని కాల్ చేశాం మేము.
అంటే మోసం అంటే మేము మాకు ఆ మేడం గారికి ఆరోగ్యం కూడా బాగాలేకుండే మేము మమ్మల్ని చైర్మన్ క్యాండిడేట్ గా ప్రొజెక్ట్ చేసి మాతో ఖర్చు పెట్టించి మిమ్మల్ని చైర్మన్ అని చెప్పి లాస్ట్ కు మళ్ళా వారు మాతో ఫోన్ లేపుతలేరు. 3 రోజుల నుంచి ఫోన్ లేపలేదు. ఫోన్ లేపకపోయే వరకు మేము కొంచెం ఇక
అన్న ఇదే విషయం మీతో ఒకసారి అన్న నేను ఏమన్నా పాల్వాయి హరీష్ ప్లస్ దండే విఠల్ ఇద్దరు కుంభకర్ణి ఒకసారి మీతో మాట్లాడా,
అన్న కరెక్ట్.
అప్పుడు మీరు నన్ను నమ్మలేదు, లేదు సూరన్న అని చెప్పా.
అవునవును.
కానీ ఇప్పుడు జరిగింది ఏంది?
ఇక మనిషి ఒక సందర్భం వచ్చినప్పుడు మనం దెబ్బతింటేనే మనిషి యొక్క గుణగణాలు తెలుస్తాయి. ఈ భవిష్యత్తులో పార్టీ కూడా జాగ్రత్త పడాల్సింది.
అవునవును.
ఈ విషయం హై అధిష్టానం దృష్టిలో తీసుకుపోయి మేము పార్టీకి చెప్తాం.
అనిత గారు మాట్లాడే ఓపిక ఉందా ఇప్పుడున్నా పక్కన?
లేదు, నేను బయట ఉన్నా అన్న, నేను ఇంకా వేరే కాడికి వచ్చిన, మళ్ళీ మాట్లాడిస్తాను.
పర్లే పర్లే, రైట్, thank you అన్న. Right right right. ఒక మాట అది క్లియర్ అండు, ఖర్చు పెట్టించి దీని గురించి చర్చిద్దాం మనం. ఖర్చు ఏం చేశారట?
పెట్టించు
ఎవరు పెట్టించారు? దొర.
దొర
వీళ్ళతో ఖర్చు పెట్టించిన తర్వాత ఆఖరికి తన్నెండు. ఇక మోసం కాదు అది. పాల్వాయి హరీష్ రావు నువ్వు చేయని మోసం ఎవరు చెప్పు? కన్న తండ్రే నువ్వు మోసం చేసినావు. చిటికే చెప్తున్నాను నేను, చిటికే చెప్తున్నా. కన్న తండ్రినే గిరిజనులకు గిరిజన నేతలకు పట్టాలు ఇవ్వకుంటే నేను పురుషోత్తం రావు కొడుకును కాదని చెప్పినాను. ఉండాలి కొంచెం పువ్వు అంటున్నాను నేను. ఎందుకు ఇప్పుడు చెప్పు మరి, ఎవరికి పట్టాలు ఇచ్చినావు? నువ్వు కొడుకు కాదా మరి? నువ్వు కొడుకువే కదా. అనవసరంగా పాల్వాయి పురుషోత్తం రావు పాపం ఆ పెద్ద మనిషి యొక్క ఇజ్జత్ తీస్తాను నేను.
పెద్ద మనిషి ఉంటే
చాలా మంచోడు ఆయన. ఈయన వల్ల ఆయన ఇజ్జత్ పోతుంది. కొడుకును కాదని చెప్తారా? కన్న తండ్రిని మోసం చేసినావా?
ఇంకా దీనికే ఇట్లా అంటున్నావు. వీళ్ళ కార్యకర్తలే, బీజేపీ కార్యకర్తలే, అంటే పాల్వాయి పురుషోత్తం రావు అభిమానులు ఉన్నవాళ్ళు, మీరు అలా మాట ఇచ్చారు. మరి ఆ మాట మనము సరే మీరు ఏ ఉద్దేశంతో అన్నారో కానీ మనం మాట నిలబెట్టుకుందాం, మనం ఆ రోడ్ వేపిద్దాము, మనం ఎవరికి ఇచ్చిన వాగ్దానాలైనా నిలబెడదామని ఒక పెద్ద మనిషి అంటే, రాజకీయ నాయకులు అంటేనే అది వాగ్దానాలు చేయడం వదిలేయడం, మనం ఇది ఎంత చూసి చూడనట్టు వదిలేయాలని అన్నాడట ఈ మహానుభావుడు.
మరి కొంచెం ఉండాలి మరి. మీరు రోడ్డు ప్రతిపక్షంలో ఉన్న ఇట్లా మాట్లాడితే కొందరు ఏమంటారంటే జీర్ణించుకోలేక అమ్ముడు పోయిన దరిద్రుడు. ప్రతిపక్షంలో ఉన్న కోనేరు కోనప్ప గారు మాత్రము బ్రిడ్జిలు కొంచెం రోడ్లు మంచి చేస్తాను ఇప్పటికీ. ఆయనకి ఏం అవసరం ఆయన చేస్తాను మరి. మరి మీరెందుకు చేయట్లేదు? మరి మీరు ఎమ్మెల్యే కదా. ఒక్క బ్రిడ్జ్ అయినా కట్టామని ఆయనలో ఒక్క బ్రిడ్జ్ అన్న ఆయన ఒక్క రోడ్ అన్న కరెక్ట్ అవుతుందా? ఆ సిరిపూర్ రోడ్డు వెళ్తే కానాడు సిరిపూరు మధ్యలో రైల్వే ట్రాక్ రోడ్డు ఉంటే సగం బట్టి సగం వదిలిపెట్టినాం. అంటే అటు మీ తండ్రిని మోసం చేసినాం, ఇటు పబ్లిక్ని మోసం చేస్తున్నాం, ఇటు అనిత లాంటి వాళ్ళకు చైర్మన్ పదవి ఇవ్వకుండా పార్టీని మోసం చేస్తున్నాను.
స్వలాభం.
స్వలాభం, స్వార్థం. అటు ఈఎస్ఐ హాస్పిటల్ వెళ్ళే పేషెంట్లను నీ హాస్పిటల్ లాక్కొని దందా నడిపిస్తాను. ఇదేంది వ్యాపారం? అటు స్వలాభం, ఇటు వ్యాపారం, డబ్బుకు డబ్బు, పేరుకు పేరు. నువ్వు ఎమ్మెల్యే.
ఇంక సిర్పూర్ని మహారాష్ట్రలో కలపమంటాడు. ఏ నీకు పరిపాలన చేత అయితే లేదా, నీకు పరిపాలన దమ్ము లేదా? ఇదా నీ వ్యవహారం, ఇదా నాటకాలు. అందుకే అందరు మిమ్మల్ని తన్ని తరిమేసి బయటికి వెళ్తాను.
రాజీనామా చేయండి.
రాజీనామా చేయండి భయ్, మీరు రాజీనామా చేయండి.
పరిపాలన చేతగానప్పుడు రాజీనామా చేయాలి కదా. రాజీనామా చేసి మీకు నేను మంచి చేశాను అని మీరు అనుకునేది ఉంటే మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, అప్పుడు నిలబడండి.
డిపాజిట్ రాదు అప్పుడు నీకు, 20,000 ఓట్లు కూడా రావు నీకు.
నేను ఒక ఓటర్గా, నేను నీకు ఓటేసి గెలిపించిన వ్యక్తిగా చెప్తున్నాను, ఒక ఓటర్గా చెప్తున్నాను, నువ్వు ఎమ్మెల్యేగా పనికిరావు హరీష్ అన్న, నువ్వు ఎమ్మెల్యేగా పనికిరావు, నువ్వు రిజైన్ చెయ్యి. సరే, నువ్వు ఒక్కని ఓటు కాకపోతే ఇంకా చాలామంది ఉన్నాయి అంటావు అనేది ఉంటే నువ్వు రిజైన్ చేసి మళ్ళీ గెలువు, మళ్ళీ పెట్టు, బై ఎలక్షన్స్ వస్తాయి, నీ దమ్మేందో అప్పుడు చూపించు. ఆర్ఎస్ ప్రవీణ్ రాకపోతే నువ్వు గెలిచేటోనివా చెప్పు హరీష్ అన్న? rs praveen kumar అనేటోడు సిర్పూర్ నియోజకవర్గానికి రాకపోతే నువ్వు గెలిచేటోనివా? నీకు వచ్చే ఓట్లు ఎన్ని?
అదే 15,000 20,000 వస్తాయి, అంతకంటే ఎక్కువ రావు నీకు. అయినా ఎన్ని ఓటుతో ఓడిపోయి ఎన్ని ఓట్లతో గెలిచావు నువ్వు? అదే 2,000 3,000 అంతే. నోటాకు పడే ఓట్లు మీకు పడ్డాయి.
అబ్బాబాబాబాబా, మేము కోల్లాగం, ముసలెద్దు ముసళ్ళు అయిపోయింది, మేము కోల్లాగా.
సరే మరి ఇప్పుడు దేవేందర్ ఇప్పుడు డెవలప్ చేయాలి. మరి ఇప్పుడు MP Nagesh BJP, MLA BJP, chairman కూడా కుమ్ములాడుతూ జరిగింది కాబట్టి చైర్మన్ కూడా మీకు అనుకూలంగా కాంగ్రెస్ పార్టీ చైర్మన్, దండవిటలు నీ వాడే, కౌన్సిలర్ మీ వాళ్ళే, అధికారంలో మీరునే.
అవును, ఇక్కడ క్లియర్ అయిపోయింది ఒకటి.
కాగజ్ నగర్ బతుకులు ఇప్పుడు మార్చాను మీరు దమ్ముంటే. ఇప్పుడు అందరు మీ వాళ్ళేగా, ఇక మార్చాను మీరు.
మరి ఇప్పుడు ఇక్కడ ఒకటి క్లియర్ అయింది ఏంటంటే, నువ్వు ఆల్రెడీ కాంగ్రెస్ సపోర్ట్ చేసినావు, కాంగ్రెస్ బీజేపీ ఇప్పుడు ఒకటే సిర్పూర్ నియోజకవర్గంలో,
అవును మరి ఒకటే మరి
ఓకే కదా? ఇదైతే నిజమే కదా. ఇక మరి అట్లయితే అభివృద్ధి చేయండి, ఇక రాష్ట్రం మనదే, కేంద్రం మనదే.
లోకల్ మీదే
ఎవ్వ మన సిర్పూర్ నియోజకవర్గం ఇక మామూలుగా ఉండదు. ఏది రోడ్లే రోడ్లు, ఆ స్కూల్లే స్కూళ్ళు, హాస్పిటల్లే హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటళ్ళు వీరాభివృద్ధి, సిగ్నల్ లేని ఊర్లకు సిగ్నల్స్, డబల్ రోడ్డు, కొత్తిమీర కాడికి ఆగిపోయిన రోడ్డు ఇప్పుడు డబల్ రోడ్డు అక్కడికి కావాలి, అటు నుంచి వెళ్ళి సీదా మొట్టమొదటి రాంపూర్కి అయిపోవాలి, పెంచికల్పేట నుంచి వెళ్ళి సలుగుపల్లికి, ఇటు అటు గూడెం రోడ్డు, ఇక మామూలుగా ఉండదు పోయి.
ఇక చెయ్యాలి మరి ఆ.
సిర్పూర్ తెలంగాణ రాష్ట్రంలో వెనకబడ్డ సిర్పూర్ నియోజకవర్గం ఇప్పుడు టాప్లో ఉండాలి.
లైవ్లో దండవిటలు కాయేసా ఇప్పుడు ఆయన లిఫ్ట్ చేస్తాడు,
దండబెట్ట లేపడు హరీష్ బాబు, లేపడు, నువ్వు చేసి వేస్ట్.
లేపడు. చేస్తున్నా ఒకసారి ఆగు లైన్లో.
ఇక్కడ చూడండి,
Forwarded to voicemail. The person you are trying to reach is not.
ఎట్లయిపోయినా లేపడం బరాబర్ లేపడైనా.
అంతే. రానున్న రోజుల్లో కాగజ్ నగర్ బల్దియా చైర్మన్ బాధ్యతలు స్వీకరించనున్న ప్రస్తుత vice chairman Kothapalli doctor Kothapalli Vanitha గారు.
ఏ క్షణమైనా రాజకీయాలు మారచ్చు మిత్రులారా.
ఏ క్షణమైనా మారొచ్చు.
కొత్తపల్లి అనిత వచ్చినప్పుడే.
ఓటర్ మహాశయులారా, ఓటు వేసే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను నేను, ఒకటికి 10 సార్లు ఆలోచించి ఓటు వేయండి. డబ్బులు వాళ్ళు ఇస్తే తీసుకోండి, కానీ మన తెలివితో ఓటేయండి. మనకు మైండ్ ఎవరికైతే సపోర్ట్ చేయాలనుకుంటుందో వాళ్ళకే వేయండి. వీడు 2000 ఇచ్చిండు, 500 ఇచ్చిండ్లు, 1000 ఇచ్చిండ్లు, 2000 ఇచ్చిండ్లు, ఇప్పుడు పీట ఎక్కిళ్ళు, సింహాసనం మీద కూర్చున్నారు. ఇప్పుడు ఓట్లు వేసేటప్పుడు ఎన్ని వాగ్దానాలు అయితే చేసిర్రో మా వీడియోలలో ఉన్నాయి అన్నీ. ఇప్పుడు చేయమనండి. ఇప్పుడు సీటే ఎక్కిండు కదా సింహాసనం, ఇక చైర్మన్ అయ్యిండ్రు కదా, ఇప్పుడు చేయమనండి. ప్రతి ఒక్క వార్డుల చెత్త, నాలి, వాటర్ సమస్య ఏది ఉన్నా కూడా ఇప్పుడు వెళ్ళండి. ఇప్పుడు వెళ్ళి చెత్త క్లీన్ చేసే రమ్మను, అతన్నే గెలిచిన అతన్నే రమ్మనండి, తట్టా పుట్టా పట్టుకొని చేయమనండి. మీరు ప్రశ్నించినంత వరకు వీళ్ళు ఇలాగే ఉంటారు. ఓటర్ మహాశయులారా, నేను చెప్తున్నాను, మనం ప్రశ్నించేంత వరకు వీళ్ళు ఇలాగే చేస్తారు. ప్రశ్నించడం మొదలు పెట్టినప్పుడే మార్పు మొదలవుతుంది. అది గుర్తుపెట్టుకోండి మీరు.
కానీ ఒకటి మాత్రం వాస్తవం, డాక్టర్ పాల్వాయి హరీష్ రావు గారు ఎమ్మెల్యేగా అనర్హుడు. ఆయన వెంటనే రిజైన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సిర్పూర్లో మాత్రం విపరీతంగా సమస్యలు ఉన్నాయి. ఎక్కడ వేసిన గొంగలు అక్కడ ఉన్నది, ఎక్కడ అభివృద్ధి జరగట్లే, మొత్తం శూన్యం అంధకారంలో వెళ్తుంది. కాబట్టి he is not suitable for MLA, he suitable for డాక్టరే. ఆయన డాక్టర్ మాత్రం పనికిస్తాడు, ఎమ్మెల్యేగా పనికిరాడు. కాబట్టి ఖచ్చితంగా తను వెంటనే రిజైన్ చేసి దమ్ముంటే ఎలక్షన్ నిలబడండి. నీ మీద నూనుగు మీసాలని పొల్లగాడును పోటీ చేసి గెలుస్తాడు. అదేనా? ఆయనకంత సినిమా లేదు, సత్తా లేదు, ఏం లేదు.
నువ్వు అభివృద్ధి చేద్దామనే కదా ఎమ్మెల్యేగా వచ్చింది, కాసులు సంపాదించుకుందామని అయితే కాదు కదా.
ఏహే లేదు, కాసులు సంపాదించి ఆయన వచ్చిండు. మరి అందుకే వచ్చిండు అభివృద్ధిగా.
అభివృద్ధికి అని చెప్పిండు కదా,
ఎక్కడ చేస్తాను అభివృద్ధి?
చేస్తలేడు కానీ చెప్పిండు.
1.1 చెప్తాడయ్యా ఆయన, 100 చెప్తాడు ఆయన.
లేదు లేదు, నువ్వు అభివృద్ధి చేసేటట్టుంటే ఉండు, లేకపోతే రాజీనామా చేసి హాస్పిటల్లో పోయి పనిచే. ఆహా, హాస్పిటల్లో పనిచేసి రాజకీయ పరంగా సపోర్ట్ దొరకది.
దొరకదు దొరకదు.
ఆహా, హాస్పిటల్కు రావాల్సినవి రావు.
రోజుకు 5-10 లక్షలు వస్తాయి. పర్ డే 5 to 10 lakhs సంపాదన ఆర్ఎస్ బాబుది పర్ డే.
ఆహా,
సంపాదిస్తాడు కట్టలు కట్టలు, మళ్ళీ మిమ్మల్ని కొంటాడు.
కొనడే మావాడు రూపాయి ఖర్చు పెట్టాడు, నువ్వేమనుకుంటున్నావు? ఏ లేదు, మా ఆ రూపాయి నీ ఈ విషయంలో మెచ్చుకోవచ్చు, హరీష్ అన్నని మెచ్చుకోవచ్చు ఈ విషయంలో.
కార్యకర్తలకు కూడా వాటర్ బాటిల్ ఏడాట, చాయ్ తాగిపోయాడట ఖర్చు.
వాళ్ళే తాగిపియాలి, మేమెందుకు తాగిపిస్తాం? మావాడు గట్ల తాగిపియాడు. ఈ విషయంలో నికార్సైన వ్యక్తి, ఆ విషయం నేను ఒప్పుకుంటా.
ఇట్లా ఉంటుంది పాల్వాయి హరీష్ గారు. ఇదండి ఈరోజు ముఖ్యంగా మాట్లాడిన వార్త. చూడండి SurannaTV, subscribe చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. Devanna with Suranna. Thank you, bye bye.